Hi hello అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is home made kulfi. కుల్ఫీని సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, let us start the recipe. ముందుగా ఒక బౌల్లో పదహైదు నుండి ఇరవై కాజుని వన్ అవర్ ముందు సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న కాజుని మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక నాన్స్టిక్ కడాయి పెట్టాలి. ఆ కడాయిలో వన్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని పోసుకోవాలి. పాలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. పాల పొంగు వచ్చినప్పుడు గరిటెతో కలుపుతూ పాలు సగానికి అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. అందులో హాఫ్ కప్ షుగర్ వేసి గరిటెతో కలుపుకోవాలి. తర్వాత కాజు పేస్ట్ని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకోవాలి. ఒక కప్లో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్కి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల పాలను వేసుకొని ఉండలు లేకుండా ఫైన్ పేస్ట్లా స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న పేస్ట్ని పాలలోకి వేసి ఉండలు కట్టకుండా గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను చూపించిన విధానంలో కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ చిక్కగా మరీ పలచగా ఉండకూడదు. ఇలా ఉంటే దించేయాలి. అది చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని two to three minutes high speed మీద బ్లెండ్ చేసుకోవాలి. ప్లాస్టిక్ కుల్ఫీ మౌల్డ్స్ సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఇక్కడ నేను చూపించిన విధానంలో ప్లాస్టిక్ మౌల్డ్స్లో గరిటెతో కుల్ఫీని పోసుకోవాలి. చివరిగా జీడిపప్పు పలుకులను పైన చల్లుకోవాలి. మిగిలిన కుల్ఫీని గ్లాసులోకి పోసుకొని పైన జీడిపప్పు పలుకులను చల్లుకొని ఒక ప్లాస్టిక్ కవర్తో వ్రాప్ చేసుకొని వన్ డే ఫ్రీజర్లో పెట్టాలి. ఒక రోజు తర్వాత ఫ్రీజర్ నుంచి తీసి డీమోల్డ్ చేసుకోవాలి. అంతే, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే కుల్ఫీ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.